ఇప్పుడు సోషల్ మీడియాలో బీభత్సం సృష్టిస్తున్న వాళ్ళందరూ, అరే ఇంత ఇదిగా దీన్ని ఎందుకు ఫ్లేరప్ చేస్తున్నారు అంటే క్లియర్, it's clear. దీని వెనక ఒక ఒక ఫ్లో, ఒక ఫోర్స్ ఏదో ఉంది, ఇది అది డ్రైవ్ చేపిస్తోంది అనేది అర్థమవుతుంది. కానీ మాట్లాడడానికి సెన్సిటివ్ మ్యాటర్ కాబట్టి ఎవరు మాట్లాడాల. ఇక్కడే నేను లోకేష్ ఎందుకు ఉదాహరించానంటే, ఫస్ట్ స్పందించింది ఆయనే, సీరియస్గా దర్యాప్తు చేస్తామన్నాడు. ఇవాళ చాలా క్లియర్గా మాట్లాడాడు, ఇవాళ చాలా క్లియర్గా మాట్లాడాడు. దీని వెనక వైసీపీ హస్తముంది, ప్రవీణ్ హత్యని సారీ ప్రవీణ్ మరణాన్ని మత విద్వేషాలు రెచ్చగొట్టేందుకు వాడుకుంటోంది. ప్రవీణ్ మరణాన్ని మాత్రమే కాదు, ఇంకా చాలా విషయాలను కూడా ఇలాగే చేయబోతున్నారు. ప్రజలు ప్రభుత్వము అప్రమత్తంగా ఉండాల్సిన అవసరమని లోకేష్ మాట్లాడాడు. లోకేష్ ఏమన్నారో ఒకసారి అది చూద్దాం.
పోటీ పడలేక కుల మత ప్రాంత విభేదాలు రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలనేది వైకాపా లక్ష్యం. దాంట్లో మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు. pastor ప్రవీణ్దే కాదు, ముందు ముందు కూడా ఇలాంటి అనేక డ్రామాలు వాళ్ళు చేస్తారు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. అనేక డ్రామాలు చేస్తారు. ఇప్పుడు ప్రభుత్వం ప్రతి ఇష్యూని సీరియస్గా తీసుకుంటుంది, దర్యాప్తు చేస్తుంది. ఒకవేళ ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళు వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు ఈ ప్రభుత్వంలో. ఎవరినో టీడీపీ వాళ్ళు అవ్వచ్చు, వైకాపా వాళ్ళు అవ్వచ్చు, జనసేన వాళ్ళు అవ్వచ్చు, బీజేపీ వాళ్ళు అవ్వచ్చు, ఎవరిని అవ్వచ్చు, ఎవరిని వదిలిపెట్టదు. తప్పు చేస్తున్న మటుకు ఎవరిని వదిలిపెట్టదు ఈ ప్రభుత్వం. అది చాలా క్లారిటీగా లా అండ్ ఆర్డర్ విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా ఉంది.
రైట్, అక్కడ లోకేష్ మాట్లాడిన మాటల్ని మీరు ఒక్కసారి కనుక డీకోడ్ చేస్తే ఆయన ఒక మాట అన్నారు, ఏదో రకమైన మతపరమైన ప్రాంతపరమైన విద్వేషాలను రెచ్చగొట్టి రాజకీయ ప్రయోజనాలను పొందడమే వైకాపా లక్ష్యం. pastor praveen అంశం ఒక్కటే కాదు, ఇంకా చాలా వాటి విషయాల్లో ఇలాంటి డ్రామాలే చేస్తారు అన్నారు. అంటే ఏంటి, pastor praveen మరణం తర్వాత జరిగిన డ్రామా అంతా వైసీపీ చేయించిందనేది ఈజీగా మనకు ఆ మాటలను బట్టి అర్థమవుతుంది. పాయింట్ నెంబర్ వన్ గుర్తుపెట్టుకోండి, నోట్ చేసుకోండి. పాయింట్ నెంబర్ టూ, ఇవాళ మంత్రివర్గ సమావేశం జరిగింది. మంత్రివర్గ సమావేశంలో కూడా pastor praveen మరణం అంశం చర్చకు వచ్చింది. మంత్రివర్గ సమావేశంలో కూడా ఈ అంశం చర్చకు వచ్చిందంటే ప్రభుత్వం దీనికి దీన్ని ఎంత సీరియస్గా తీసుకుని దర్యాప్తు జరిపించిందనేది ఇక్కడ గమనించాలి. అందులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా మాట్లాడారు, ఇది చాలా ప్లాన్డ్గా జరుగుతోంది, ఈ జరుగుతున్న ప్రచారం కానీ ఈ జరుగుతున్న విద్వేషాలు రెచ్చగొట్టే పని కానీ ఇది చాలా ప్లాన్డ్గా జరుగుతోంది, చాలా అప్రమత్తంగా ఉండాలి. గతంలో జరిగిన కోడికత్తి కేసు కానీ, లేకపోతే గులకరాయి కేసు కానీ, వివేకానంద రెడ్డి హత్య కేసు కానీ, ఇటువంటి అడ్డం పెట్టుకుని ఎలాగైతే లాభపడ్డారో, ఎవరు లాభపడింది? ఆబ్వియస్లీ జగన్మోహన్ రెడ్డి.
ఎలాగైతే లాభపడ్డారో ఇప్పుడు దీన్ని కూడా అలాగే అడ్డం పెట్టుకొని ప్రజల్లో ఒక రకమైన చిచ్చు పెట్టి లాభపడాలనుకుంటున్నారు. ఎవరిని వదిలేది లేదు, ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలి అని చెప్పి ముఖ్యమంత్రి అన్నారు. ఈ రెండు అంశాలు. ఇక ఇంకొక అంశం, స్వయంగా క్రిస్టియన్ ఎంత ఎంత వాళ్ళు ఎంత ఇదిగా క్రైస్తవాన్ని ఆచరిస్తారో మనకు తెలుసు. ఆ ఫ్యామిలీ షర్మిల గారు, ఆమె కూడా దీని మీద స్పందించారు ఇవాళ. ఆమె ఏమన్నారో కూడా ఒకసారి చూసేద్దాం.
మతం పేరుతో రాజకీయాలు చేయకండి. ఎట్లో ఆంధ్ర రాష్ట్రంలో ఆ జబ్బు ఇంకా రాలేదు మన రాష్ట్రానికి, దేవుని దయ వల్ల. తేకండి. అన్ని రాజకీయ పార్టీలకు మతం పేరుతో రాజకీయాలు చేయకండి. పగడాల ప్రవీణ్ వాళ్ళ భార్య కూడా I think she said she has respect for the police department and is waiting for the report. Police department తన పని చేస్తుంది, ఆ రిపోర్ట్ కూడా వాళ్ళు బయటపడతారు. వీటి మీద నమ్మకం లేకపోతే, ఏ క్రిస్టియన్ కమ్యూనిటీకైనా నమ్మకం లేకపోతే, రాజకీయాల పార్టీల గురించి మాట్లాడట్లేదు నేను, రాజకీయాల కోసం గొడవలు సృష్టించాల్సి సృష్టిస్తున్న పార్టీల గురించి మాట్లాడడం లేదు. ఏ జెన్యున్ క్రిస్టియన్ ఆర్గనైజేషన్కైనా పగడాల గారిది నిజంగానే మర్డర్ అని మీరు తలంచితే, మీ దగ్గర సాక్ష్యాలు ఆధారాలు ఉంటే నా దగ్గరికే రండి, నేను కూడా మీతో పాటు కలిసి ఐజీ దగ్గరికి వెళ్దాం, ప్రభుత్వం దగ్గరికి వెళ్దాం, సిట్టింగ్ జడ్జితో ఇన్వెస్టిగేషన్ కోసం డిమాండ్ చేద్దాం.
సో స్వయంగా క్రిస్టియన్ అయిన క్రైస్తవ మతాన్ని ఆచరించే షర్మిలారెడ్డి గారు కూడా ఏమన్నారు, పోలీసులు చెప్పిన మాట ఆమె చెప్తున్నారు. మతాన్ని బేస్ చేసుకుని రాజకీయం చేయొద్దు, ఎలాంటి రెచ్చగొట్టే విద్వేషాలు రెచ్చగొట్టే పనులు చేయొద్దు, మతాన్ని లాగొద్దు. ఎవరైనా మాట్లాడుతున్న వాళ్ళు రాజకీయ పార్టీలు పక్కన పెట్టండి, జెన్యూన్ క్రిస్టియన్ ఆర్గనైజేషన్ అంటుంది ఆమె. జెన్యూన్ క్రిస్టియన్ ఆర్గ నికార్సైన క్రైస్తవ సమాజం ఎవరైనా ఉంటే మీ దగ్గర అలాంటి ఆధారాలు ఏమైనా ఉంటే నాకు ఇవ్వండి, నేను పోరాడతాను, అందరం కలిసి పోరాడదామని ఆమె చెప్తుంది. పోలీసులు చెప్తున్నది అదే. కానీ ఆహా అసలు అలాంటివి తేనే తేరు. సోషల్ మీడియాలో విద్వేషం విషం కక్కుతున్నారు. ఆ కక్కే వాళ్ళందరితోనూ జగన్మోహన్ రెడ్డి ఫోటోలు, లేకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫోటోలు, లేకపోతే ఆ పార్టీ నాయకుల ఫోటోలు, అందరితోనూ ఆ కక్కే వాళ్ళ ఫోటోలు ఉన్నాయి. దాన్ని బట్టి ఏం అర్థం చేసుకోవాలి మనం? ఇది క్లియర్గా ఒక పొలిటికల్ కాన్స్పిరసీ జరుగుతోంది pastor praveen గారి మరణం వెనుక. మరణం తర్వాత జరిగిన పరిణామాలన్నీ చాలా క్లియర్గా ఒక పొలిటికల్ మోటివ్తో, ఒక పొలిటికల్ కాన్స్పిరసీతో జరుగుతున్నవి. దీంట్లో కొంతమంది బాధ్యత గల వ్యక్తులు కూడా తెలిసి అందులో పావులవుతున్నారా, తెలియక పావులవుతున్నారో తెలియదు, కానీ వాళ్ళు కూడా మాట్లాడడం వల్ల ఇష్యూ ఇంకా సెన్సిటైజ్ అవుతోంది.
కేఏ పాల్ కూడా దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలి, లేకపోతే ఆయన కోర్టులో పిల్లు కూడా వేసినట్టున్నాడు. ఓకే, అది ఆయన రైట్, ఆయనకు హక్కు ఉంది, వేసుకోవచ్చు. కానీ ఆయన కూడా పూర్వాపరాలు చూడకుండా, వెనక ముందు ఆలోచించకుండా మర్డర్, హత్య చేశారు, ఇంకే చాలా చాలా మాట మా చాలా మాటలు మాట్లాడాడు ఆయన. ప్రజాశాంతి పార్టీ అని పెట్టి ప్రజల్లో అశాంతిని రేకెత్తించే స్టాండ్స్ ఎందుకు తీసుకుంటున్నాడో ఆయనకే అర్థం కావట్లా. ఏది మాట్లాడినా అలాగా మాట్లాడతాడులే. కానీ ఇటువంటి సెన్సిబుల్ విషయాల్లో, సెన్సిటివ్ విషయాల్లో చాలా బాధ్యతగా ఉండాలి అనే మినిమం సెన్స్ లేకపోవడం అనేది చాలా బాధాకరం.